ఈరోజు మీటింగ్ జరిగిన సారాంశంలో నేను లేను, నేను వెళ్ళలేదు కనుక నాకు తెలియదు. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ బయటకు మాత్రం తెచ్చి చిన్న ఇష్యూ, బెనిఫిట్స్ వాళ్ళు ఆ రేట్లు చిన్న ఇష్యూ కనుక అది స్మాల్ ఇష్యూ. ప్రపంచ చిత్రపటంలో తీసుకెళ్ళి మా ఇండస్ట్రీని తెలుగు ఇండస్ట్రీని తీసుకు ప్రపంచ చిత్రపటంలో ఉంచుతామని మేము చెప్పాం. రేవంత్ రెడ్డి గారు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు, సాటిస్ఫాక్షన్ అయ్యాం, చాలా హ్యాపీగా ఉన్నాను అల్లు అరవింద్ గారు చెప్పారు. ఆయన ఎందుకు హ్యాపీగా ఉన్నానని చెప్పారో నాకు తెలియదు. కానీ ఇండస్ట్రీని ప్రపంచ చిత్రపటంలో తీసుకెళ్ళింది ఎప్పుడో తీసుకెళ్ళిపోయారు రాజమౌళి గారు, ఎప్పుడో తీసుకెళ్ళిపోయారు ప్రభాస్ గారు, ఎప్పుడో రామ్ చరణ్ గారు తీసుకెళ్ళి ఆస్కార్ అవార్డు పొందారు, ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ గారు ఆస్కార్ అవార్డు పొందారు, ఎప్పుడో మరి ఆల్రెడీ అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఈరోజు మొత్తం టోటల్ కలెక్షన్స్ వర్షం ఈరోజు మొత్తం ప్రపంచంలోనే ఎనలేని కలెక్షన్ తీసుకొచ్చారు. నార్త్ ఇండియాలో ఈరోజు మొత్తం 700 కోట్లు, మొన్నటికి 685 కోట్లు సండేకి వచ్చిన కలెక్షన్, ఇది సాటర్డేకి వచ్చిన కలెక్షన్ 685 కోట్లు, ఎవరు కనివిని ఎరగని కలెక్షన్స్. ఈరోజు మొత్తం టోటల్గా చిన్న ఇష్యూ జరిగింది వాస్తవమే, అనుకోని యాక్సిడెంట్ జరిగింది వాస్తవేగా, సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి ఈరోజు ప్రపంచ పటంలో తీసుకొచ్చి అల్లు అర్జున్ గారు, సుకుమార్ గారు సినిమాని పెట్టారని చెప్పొచ్చు. దాంట్లో అనుకోకుండా ఈరోజు అంత అంత పెద్ద హిట్ అయినా కూడా ఒక దురదృష్టమైన ఘటనతో వల్ల ఆయన ఏది కూడా ఎంజాయ్ చేయలేని పరిస్థితుల్లో బాధతో ఆ ఇబ్బందితోనే ఆయన ఇంట్లో ఉండిపోయిందనేది వాస్తవం. కానీ ఇండస్ట్రీని తీసుకెళ్ళి ప్రపంచ చిత్రపటంలో ఎప్పుడో తీసుకెళ్ళి పెట్టారు. మరి ఇప్పుడు ఎందుకు పెట్టారు, ఇప్పుడు ఎందుకు అంటున్నారో తెలియదు, వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారో తెలియదు, ఏం మాట్లాడారో తెలియదు. అంటే మనం అల్లు అర్జున్ గారి గ్యాప్ కోసం మాట్లాడారా, లేకపోతే మా టోటల్గా మన ఎన్కన్వెన్షన్స్ గ్యాప్ కోసం మాట్లాడారా, లేకపోతే మామూలుగా ఏం మాట్లాడారో ఎవరికి ఏం తెలియదు. అందరూ వెళ్ళారు, మీరు మిమ్మల్ని మర్యాదపూర్వకంగా కలటానికి వచ్చామండి అని వచ్చారు. అది సంవత్సరం క్రితమే చేసి ఉండాల్సింది. అలాగే ఆల్రెడీ మొత్తం టోటల్గా ఘటన జరిగిన రోజే కలిసి ఉండాల్సింది, ఘటన జరిగిన రోజే అబ్బాయిని పరామర్శించాల్సింది. కనుక ఇవన్నీ కూడా గ్యాపులు తీసుకొని చిలుకు చిలుకు గాలివానయ్యి ఈ మొత్తం సీఎం గారిని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసి, ఇష్టం వచ్చిన ప్రతిపక్ష నాయకులు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అనరాని మాటలు అనిపించి అన్నీ చేసిన తర్వాత ఈరోజు అందరూ వెళ్ళి కలవడం అనేది విడ్డూరం. ఒక ఇండస్ట్రీకి సంబంధించిన విషయం అయితే మన ఇండస్ట్రీ కోసం కష్టాలు బాధలు మా టోటల్ మాకేం కావాలి, మా చిన్న సినిమా నిర్మాతలకు ఏం కావాలి, ఎగ్జిబ్యూటర్లకు ఏం కావాలి, క్యాంటీన్లో రేట్లు ఎంత ఉన్నాయి ప్రజలకి, మరి మా బెనిఫిట్స్ రేట్లు ఎంత ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడటానికి అయితే నాకు తెలిసి వెళ్ళలేదు.